బంగాళాఖాతంలో మరో చిన్న అల్పపీడనం అయితే ఏర్పడింది. దీని ప్రభావంతో రాబోయే మూడు రోజుల పాటు అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి. ఇక వేసవి కాలం అనేది దగ్గరలోనే వచ్చేసింది. ఇక మార్చి నెల నుంచే ఎండల తీవ్రత అనేది భారీగా పెరిగిపోతూ ఉన్నాయి. ఇలాంటి తరుణంలోనే వాతావరణ శాఖ ఒక చల్లని కబురైతే అందించింది. ఇప్పుడిప్పుడే ఉష్ణోగ్రతలు అనేవి పెరుగుతున్న నేపథ్యంలో బంగాళాఖాతంలో మనకి ఆంధ్రప్రదేశ్కు ఏడు వందల కిలోమీటర్ల దూరంలో, చెన్నైకి వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఒక చిన్న అల్పపీడనమైంది కేంద్రీకృతమై ఉందని, ఇది రాబోయే రోజుల్లో మెల్లిమెల్లిగా కదులుతూ ఈ నెల ఆఖరికి లేదా మనకి మరికొద్ది రోజుల్లో తుఫాన్గా మారే అవకాశం ఉందని, కానీ ఇది పెద్దగా ప్రభావం చూపకపోవచ్చని కూడా అధికారులు అయితే వెల్లడి చేస్తున్నారు. ఇక ముఖ్యంగా ఈ తుఫాన్ ఒకవేళ ఈ అల్పపీడనం అనేది తుఫాన్గా మారితే మాత్రం కొద్దిగా చూడాలని కూడా చెప్తున్నారు. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ తుఫాన్ పెద్దగా ప్రభావం చూపకపోయినా వేడి గాలుల తీవ్రత అనేది ఎక్కువగా రాష్ట్రాల వైపుకు వీచే అవకాశం ఉందని పేర్కొనింది. ముఖ్యంగా చూస్తే మనకి సముద్రానికి దగ్గరగా ఉండే ప్రాంతాల్లో కొద్దిగా చల్లగా ఉంటుంది, కానీ మిగిలిన ప్రాంతాల్లో మాత్రం వేడి ఎక్కువగా ఉంటుందని పేర్కొంటూ ఉన్నారు. ఇక అదేవిధంగా ఒకవేళ వర్షాలు పడితే కనుక సత్యసాయి జిల్లా, తిరుపతి, నెల్లూరు, చిత్తూరు, ప్రకాశం, విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం ఇటువంటి ప్రాంతాల్లో ఓ మోస్తరు వర్షాలు పడతాయి.